హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో టాటా మరియు మహీంద్రాలో కనుక మీరు కార్స్ కొనాలనుకుంటే ఏ వెహికల్స్ ఉన్నాయి అనే టాపిక్ గురించి అయితే నేను కవర్ చేస్తాను. సో అంతేకాకుండా లాస్ట్లో అసలు టాటా mahindra cars గురించి నా ఒపీనియన్ ఏంటి అనేది కూడా నేను మీకు షేర్ చేస్తాను. సో చూస్తూ ఉండండి వీడియో. ఇంకా కొంచెం ఎంగేజింగ్గా చేయడానికి ఆలోచించాను, నేను చాలా ఆలోచించాను ఏం చేస్తే ఇంకా బాగా డెలివరీ చేయగలను కంటెంట్ని అనేసి. సో క్విక్గా నేను ఒక టీ అయితే నేను తీసుకొస్తాను, మీరు కూడా వెళ్ళి టీ తీసుకొని రండి. సో మనం డిస్కస్ చేస్తూ మాట్లాడదాం, ఎక్కువ టెక్నికాలిటీస్లోకి వెళ్ళను, సింపుల్గా నాకు తెలిసిన నాలెడ్జ్ అయితే నేను మీకు షేర్ చేస్తాను. సో చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు.
ఫ్రెండ్స్.
నేనైతే టీ తీసుకొచ్చాను. సో ఆల్రెడీ కొంచెం చల్లగా అయిపోయింది, బట్ let's see. So డిస్కషన్లో కొంచెం కొంచెం అట్లా టీ తాగుతూ మీతో కాన్వర్జేషన్, అట్లనే మీరు కూడా ఏదైనా స్నాక్స్ ఉంటే పెట్టుకోండి దగ్గర, and you can watch this video. Tata కానీ mahindra కానీ ఇట్లా డిఫరెంట్ వెహికల్స్ అయితే మీకు అవైలబుల్ ఉన్నాయి మార్కెట్లోని. సో టాటా ఏదైతే ఉందో టాటా వెహికల్స్ మీకు సెడాన్ తర్వాత హ్యాచ్ బ్యాక్ కేటగిరీ వెహికల్స్ అయితే ఉన్నాయి. సో మీరు కనుక హ్యాచ్ బ్యాక్ సెడాన్ తీసుకోవాలనుకుంటే టా టియాగో కానీ tigor కానీ మీకు టాటాలో ఉంటుంది. సో దానికన్నా బెటర్ ఆప్షన్ ఏంటి అనేసి అంటే మీకు tata punch ఉంది. సో tata punch ఏదైతే ఉందో మీకు mini S U V sub four meter కార్లోనే mini SUV కింద మనం కన్సిడర్ చేయొచ్చు. So Tata Punch better option, మీరు టియాగో కానీ లేదా tigor కానీ మీరు తీసుకోవాలనుకుంటే. అట్ the same time మనం నెక్స్ట్ కేటగిరీ ఎస్యూవి కేటగిరీ నుంచి వెళ్తే కనుక అది మనకు టాటా మహీంద్రాలోని ఆప్షన్స్ ఉన్నాయి. అంటే అది కూడా sub four meter compact S U V కేటగిరీలోని. So టాటాలో మీకు తెలుసు tata nexon అయితే ఉంది. అట్లానే మహీంద్రాలోని మీరు చూసినట్లయితే mahindra XUV three X O కొత్తగా లాంచ్ అయింది. సో ఆ ఆప్షన్ ఉంది. At the same time Bolero ఉన్నది, బొలెరో నియో ఆ ఆప్షన్ ఉన్నది మీకు మహీంద్రాలోని. సో mahindra I think ఇంతకుముందు సెడాన్ తర్వాత మీకు హ్యాచ్ బ్యాక్ కేటగిరీలో వెరిటో ఇంకా వేరే మోడల్స్ ఉండేవి, బట్ అన్ఫార్చునేట్లీ సేల్స్ ఎక్కువ లేకపోవడం వల్ల డిస్కంటిన్యూ చేశారు. సో అందుకని maximum sub four meter S U V కానీ ఎస్యూవి కేటగిరీ వెహికల్స్ కానీ ఎక్కువ మహీంద్రాకు ఉంది. సో అట్లనే టాటాలోని మీరు నెక్స్ట్ వెహికల్ చూసినట్లయితే మీకు హ్యారియర్ safari ఉన్నాయి, అవి proper S U V category vehicles. So అలాగే మీకు మహీంద్రాలో చూసినట్లయితే మీకు XUV seven double O ఉన్నది. సో అది కాకుండా మీకు థార్ ఉన్నది. సో థార్ రాక్స్ కూడా ఇప్పుడు రీసెంట్గా వాళ్ళ పోర్ట్ఫోలియోలో యాడ్ అయింది. అది కాకుండా మీకు స్కార్పియన్ అది కూడా ఉన్నది. సో ఒకవేళ ఏదైనా కార్ మిస్ అయితే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో ఇవి మోరల్లెస్ వెహికల్స్ ఉన్నాయి. సో మీరు మీరు sub four meter compact S U V కేటగిరీలో కనుక మీరు చూసినట్లయితే ప్రజెంట్ nexon సేల్స్ అయితే కొంచెం తగ్గాయి XUV three X వచ్చిన తర్వాత. సో అట్లనే మీకు అంతకన్నా కింద కేటగిరీ వెహికల్కి వెళ్ళాలనుకుంటే టాటాలో పంచ్ ఉన్నది. సో Mahindra లో అయితే మనకి అంత పెద్ద ఆప్షన్స్ ఏం లేవు. సో ఇంత ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాము. So next upper category variants మీరు చూసినట్లయితే, అంటే above Nexon, above three X O చూసినట్లయితే మీకు tata harrier ఉన్నది. తర్వాత మీకు ఎక్స్యూవీ సెవెన్ డబల్ ఓ లేదంటే స్కార్పియో ఎన్, ఇలాంటి ఆప్షన్స్ ఉంది. థార్ అనేది చాలా డిఫరెంట్ కాన్సెప్ట్. సో నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, మీరు చూడండి. సో డెఫినెట్గా ఈ కేటగిరీ వెహికల్స్లో కన్సిడర్ చేస్తే Harrier one of the best option అని కూడా నేను చెప్పొచ్చు. ఎందుకంటే దాని ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో అది మన ల్యాండ్ రోవర్ ప్లాట్ఫామ్ మీద బిల్డ్ అయిన కారు. సో డెఫినెట్గా హ్యారియర్ కానీ సఫారీ కానీ అదే ప్లాట్ఫామ్ మీద ఉంది కాబట్టి సో డెఫినెట్గా ఆ కార్స్ అయితే మీరు కన్సిడర్ చేయొచ్చు. సో ఇప్పుడు కార్స్ గురించి డిస్కషన్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ క్యాజువల్గా మనం అయితే అసలు టాటా mahindra మీద నా ఒపీనియన్ నేను షేర్ చేస్తాను. మళ్ళీ మళ్ళీ కమెంట్ సెక్షన్లో పెట్టకండి ఎందుకు మీరు ఇట్లా చెప్తున్నారు అనేసి. బట్ టాటా mahindra నేను ఆల్రెడీ టాటా నానో అయితే యూజ్ చేశాను. సో డెఫినెట్గా మనకి టాటా కానీ mahindra కానీ మనం చూసినట్లయితే ఇండియాలోనే ఇప్పుడు ఫోర్ వీలర్ సెగ్మెంట్లో చాలా డెవలప్ అవుతున్నారు. సో మనకి రతన్ టాటా గారు కానీ ఆనంద్ mahindra గారు వాళ్ళు డెఫినెట్గా మనం అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే మళ్ళీ రీడిజైన్ చేసి మంచి మంచి వెహికల్స్ అనేది లాంచ్ చేస్తున్నారు. సో డెఫినెట్గా అది చాలా మంచి విషయం. కాకపోతే నా కన్సర్న్ ఏంటంటే, నేను చూసింది ఏంటంటే మే మ్యాక్సిమం సర్వీస్ రిలేటెడ్ టెక్నికల్గా బండిలోని చాలా ఇష్యూస్ అయితే వస్తున్నాయి. సో నేను మా ఫ్రెండ్స్ వెహికల్స్ తీసుకున్నప్పుడు కూడా నేను షోరూమ్కి వెళ్ళడం జరిగింది. కొన్ని ఇన్సిడెన్సెస్ అయినాయి. సో ఆ ఇన్సిడెన్సెస్లోని అంటే నేను అడగడం జరిగింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే కొన్ని ప్యానల్ గ్యాప్స్ ఉంటాయి. తర్వాత మీకు లోవర్ వేరియంట్ కార్లో హైయర్ వేరియంట్ డాష్ బోర్డ్ ఏదైతే ఉంటుందో అది పెడతారు కానీ బట్ మీకు అవి ఖాళీ బ్లాంక్ వదిలేస్తారు. సో డాష్ బోర్డ్ మీరు అది మీకు ఆల్రెడీ టాటా యూజర్స్ అయితే నేను ఏం చెప్తున్నానో మీకు అన్నీ అర్థం అవుతాయి. సో మా ఫ్రెండ్ ఇన్సిడెంట్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే మీకు
ఎవర్రా ఇతను కళ్ళతో జుర్రేస్తున్నాడు?
సో మా ఫ్రెండ్ ఇన్సిడెంట్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే సో బ్యాక్ డిక్కీ స్పేస్లోని ఒక ప్యానల్ గ్యాప్ అయితే అబ్జర్వ్ చేశాను on the day of delivery. So నేను అడిగాను, ఏంటి ఇది ఇష్యూ మీరు రిజాల్వ్ చేయండి, ఎందుకంటే కొత్త కారు కదా మీరు ఎట్లా ఇస్తున్నారు అనేసి. సో వాళ్ళు అన్నారు, లే చాలా ట్రై చేశారు వాళ్ళు, కొంచెం మేము ప్రెషరైజ్ చేస్తే వాళ్ళు కొంచెం ట్రై చేశారు ఫిక్స్ చేయడానికి. బట్ వాళ్ళు తర్వాత అన్నారు, సార్ లేదు సార్ మీరు ఫస్ట్ సర్వీస్ వెహికల్ తీసుకురండి, ఇది మేము ఫిక్స్ చేస్తాం అనేసి. సో అది కొత్త కారు, ఇమాజిన్ మీరు అన్ని లక్షలు పెట్టి కారు కొంటున్నారు. సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే డెఫినెట్గా జరగకూడదు. ఇది వన్ ఇన్స్టెన్స్. సో అట్లా మల్టిపుల్ ఇన్స్టెన్స్ నేను కూడా చెప్పాను కదా, నేను కూడా టాటా టాటా నానో అయితే యూజ్ చేశాను. సో చాలా ఇయర్స్ బ్యాక్.
సో, అంటే సర్వీస్ రిలేటెడ్ ఇష్యూస్ మే మేజర్‌గా ఆహ్, నేను అబ్జర్వ్ చేసింది అయితే క్లచ్ గాని, లేదంటే గేర్ బాక్స్ గాని, ఇప్పుడైతే చాలా రిఫైన్ చేశారు. బట్ ఇంకా ఆహ్, కొన్ని ఆహ్, చెప్పాను కదా! ఆహ్, ఫిట్ అండ్ ఫినిష్ విషయంలో గాని, లేదా సర్వీస్‌కెళ్ళినప్పుడు గాని, సర్వీస్‌కెళ్ళినప్పుడు మనం ట్రీట్ చేసే విధానం గాని, సో, కామన్‌గా ఆహ్, టాటాలోని, మహీంద్రాలోని సో, mahindra కూడా సిమిలర్‌గా నేను షోరూమ్‌కెళ్ళి కొత్త వెహికల్ గురించి ఎంక్వైర్ చేసినప్పుడు ఆహ్, నాకు అంత రిసీవింగ్ ప్రాపర్‌గా అనిపించలేదు. సో, మేబీ అదే అంటున్నాను కదా! It depends on the dealership. అది కూడా ఆహ్, పాసిబిలిటీ అయ్యుండొచ్చు. సో, నా ఆహ్, స్ట్రాంగ్ అడ్వైస్ ఏంటంటే, ఒకవేళ టాటా, mahindra గనుక నిజంగా పార్ట్నర్‌షిప్ అయ్యి, వాళ్ళ సర్వీస్ పోర్ట్‌ఫోలియో పె పెంచగలిగితే నథింగ్ లైక్ it. అంటే అసలు ఇండియాలోనే ఇంకా బీట్ చేసే ఆహ్, ఆహ్, కాంపిటీషనే ఉండదు. అంటే వాళ్ళకి వాళ్ళకి కాంపిటీషనే ఉండదు. సో, డెఫినిట్‌గా they will be among top one or two. ఆహ్, already వెళ్తున్నారు. బట్ చాలామంది ఆహ్, ఈ service related issues, technical related issues చాలా ఫేస్ చేస్తున్నారు. ఇన్‌ఫాక్ట్ పెద్ద కార్స్ tata harrier సఫారీలో కూడా చాలా కంప్లెయింట్స్ అయితే ఆహ్, నోటీస్ చేస్తున్నారు. సో, డెఫినిట్‌గా సర్వీస్ పరంగా ఇంప్రూవ్ చేయాలి. సో, ఎలా అయితే మీకు సుజుకి, టొయోటా కాంబినేషన్‌లోని కార్స్ ఎలాగైతే తీసుకొస్తున్నారో మీకు ఐడియా ఉండుంటే మీకు బలీనో గాని, బ్రెజా గాని, సో, ఇట్లాంటి కార్స్ ఏంటంటే షేర్ చేసుకుంటున్నారు. సో, అట్లనే ఒక సర్ ప్రాపర్ సర్వీస్ నెట్‌వర్క్ గనుక తీసుకురాగలిగితే Tata Mahindra, so, definitely ఆహ్, I will be ఆహ్, very proud. And నేను కూడా nexon తీసుకోవడానికెళ్ళాను. బట్ ఈ కొన్ని డిస్కంఫర్ట్, కొన్ని ఎక్స్‌పీరియన్సెస్ వల్ల నేను ఆహ్, nexon tata nexon అయితే తీసుకోలేదు. సో, డెఫినిట్‌గా మీ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉందో ఆహ్, ఒకవేళ మీరు టాటా ఓనర్ గాని, mahindra ఓనర్ గాని డెఫినిట్‌గా చెప్పండి. సో, డెఫినిట్‌గా మంచి vehicles, five star rated vehicles. నేను వెహికల్స్ గురించి ఏం అనట్లేదు. సో, ఎవరైనా ఆహ్, మళ్ళీ అది వేరేలా తీసుకోవద్దు. So, they are perfect vehicles. But technical part, servicing part ఏదైతే ఉందో చాలా ఇంపార్టెంట్ ఒక కస్టమర్‌కి. సో, ఆ పాయింట్ ఆఫ్ వ్యూతో నేను ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. సో, డెఫినిట్‌గా ఇంకా మంచి వీడియోస్ అయితే నేను చేస్తుంటాను. చూస్తూ ఉండండి.
నువ్వే తాగే నాయనా.